ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం 64, నాలుగవ భాగం. దేవీ కామమాయ నా ఇష్టకోరిక మాయ. దేవీ కామమాయ నా ఇష్టకోరిక మాయ. ఇప్పటిదాకా మేము కాస్త బాల త్రిపుర సుందరి కామమాయలు దాటి వచ్చినామని మీకు తెలుసు కదా. ఇప్పుడు ఆదిపరాశక్తి అంతిమ రూపమైన దేవీ కామమాయ ఈ చక్రమునందు నాకు ఎలా కలిగిందో తెలుసుకోండి. నిజానికి నా ఇష్టకోరిక ఏమిటంటే రతీక్రీడ. మైథునం అంటే వల్లమాలిన అభిమానం, ఇష్టం, ప్రాణం. అది సమయానికి దొరకకపోతే పిచ్చివాడిగా ప్రవర్తిస్తున్నాను. అప్పుడే నా దైవత్వం చూపు కాస్త కామత్వం చూపుగా మారుతుంది. ఇలాంటి స్థితిలో భార్యా సంయోగం దూరమైంది. కామానికి హద్దులు లేకుండా పోయింది. అప్పుడు 72 సంవత్సరముల వృద్ధురాలు నా వెంట పడడం మొదలుపెట్టింది. ఈమె చూడగానే ఇష్టకామేశ్వరి తన కామమాయ నా మీద ప్రయోగం చేస్తుందని అర్థమైంది. ఇలా దాదాపుగా నా కోసం 15 సంవత్సరముల పాటు ఎదురుచూస్తూ ఉన్నదని తెలియగానే నా గుండె గుభేలుమన్నది. అంటే 65 సంవత్సరాల వయసు నుండే నన్ను ఆ దృష్టితో చూస్తుంది. కానీ నాకు ఆమె ఈ వయస్సులో పరిచయం అయింది. అనగా ఇప్పుడు 15 సంవత్సరములు పూర్తయ్యాయి. నేను ఎప్పుడూ ఆమెను ఆ దృష్టితో చూడలేదు. ముసలమ్మ మీద ఎవరికైనా కామం కలుగుతుందా? కలగదు కదా. నా కర్మకాలి నా సాధన ఈ హృదయచక్రం స్థితికి రావటం, 15 సంవత్సరముల తరువాత ఈమె తన మనస్సులో మాట బయటపెట్టడం జరిగింది. ఈమెతో సంసారం చేస్తే ముసలోడికి దసరా పండుగలాగా ఉంటుంది. ఈమె తన మాటలతో నన్ను రెచ్చగొట్టడం చేస్తుంది. పొరపాటున ఈమె స్నానం చేసిన సమయంలో వెళితే నా కళ్ళ ముందరే నేను చూస్తున్నానని తెలిసినా కూడా పడకగది తలుపులు వేసుకోకుండా నగ్నంగా మారి బట్టలు మార్చుకునేది. నాకు నవ్వు వచ్చేది. ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో నగ్నంగా నీ దగ్గరికి అమ్మాయి వస్తే ఏం చేస్తావని ఒక వ్యక్తిని అడిగితే దానికి అతను వెంటనే బట్టతో తుడుస్తాను అన్నాడు. అధికారుల దృష్టిలో వయస్సు ఉన్న యువతి అయితే మనవాడి దృష్టిలో యువతి కాస్త పసిపాప అయ్యిందని మీరు ఈపాటికే గ్రహించి ఉంటారు కదా. యద్భావం తద్భవతి. మనం చూసే దృష్టిని బట్టి అంతా ఉంటుంది. ఈ కామబామ్మను ఎలా వదిలించుకోవాలో అర్థం కావటం లేదు. దీనికి తోడు కోపంతో ఉన్న హనుమంతుడి ముఖం ఉన్న వాల్ పోస్టర్లు ఎక్కడ పడితే అక్కడ కనపడుతున్నాయి. ఒకవేళ నేను కాస్త పాతివ్రత్య ధర్మానికి భంగం కలిగిస్తానని, అది కలగకుండా చేయటానికి నాకు రక్షణ ఇవ్వటానికి ఈ రూపంలో కనపడుతున్నాడని అనిపించింది.
ఎందుకంటే సాధకుడికి క్షణికం చాలు పట్టు తప్పటానికి. ఒకరోజు నేను రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర సినిమా చూశాను. అందులో ఆయనకి ఒకసారి తన భార్య మీద విపరీతమైన కామవాంఛ కలుగుతుంది. ఆమె దగ్గరికి వెళతాడు. కాకపోతే ఆమె మంచి నిద్రలో ఉంటుంది. ఆమె దేహం చూస్తూ, ఈ సుందర దేహం ఎప్పటికైనా అస్థిపంజరంగా మారవలసిందే కదా, నాకు కామదేహం కావాలా, సుందరమైన నిశ్చలంగా నిలిచిపోయే భగవత్తత్వం కావాలా? ఈ దేహం శాశ్వతం కాదు కదా, శాశ్వతం కాగలిగే భగవత్తత్వమే కావాలని ఆయనకు స్ఫురణకు వచ్చింది. ఆ గది నుండి బయటకు వెళ్ళిపోతారు. ఈ దృశ్యం చూసిన తర్వాత ఇష్టకామేశ్వరి నా మీద కామదేహ పరీక్షలు పెడుతుందని, ఈ మాయలో పడితే నా సాధన ఈ చక్రం నందే ఆగిపోతుందని నాకు స్ఫురణ అయ్యింది. బుద్ధుడు ఇష్ట కోరిక దగ్గర ఆగిపోతే నేను ఇష్ట కామకోరిక దగ్గర ఆగిపోతానా అని అనిపించింది. దానితో ఏదో తెలియని భయం వేసింది. ఈమె నా దగ్గరికి ఇలా కామదృష్టితో రావటానికి కారణం విశ్లేషణ చేసినప్పుడు ఆమె నా ఆదిజన్మ యొక్క కామ స్త్రీమూర్తి అని స్మరణ అయ్యింది. ప్రస్తుతం నేను ఒక అడుగు దూరంలో ఉన్నాను. ఈమె మాయ దాటితే గాని నా సాధన ముందుకు వెళ్ళదు. లేదంటే అడుగు దూరంలో ఆగిపోవాల్సి ఉంటుంది. ఆగిపోయే ప్రమాదం ఉన్నదని గ్రహించాను. ఒకరోజు ఆమె దగ్గరకు వెళ్ళి నా బొటనవేలితో ఆమె ఆజ్ఞాచక్ర స్థానమును ఉత్తేజపరిచినాను. దానితో ఆమెకి నా మీద ఉన్న కామ వ్యామోహం పూర్తిగా పోయింది. బాధ లేదు, ఆనందము లేదు. ఏదో తెలియని స్థితిలో ఆమె ఉన్నదని గ్రహించినాను. ఈ విధంగా నాటి నా చిట్ట చివరి మాయా పరీక్ష అయిన ఆ దేవీ మాయను దాటినాను. అనగా నా ఇష్ట కామ కోరిక దాటడం జరిగింది. లేకపోతే బుద్ధుడిలాగా అర్ధాంతరంగా ఆగిపోవలసి వచ్చేది. ఈ కామమే ఏకత్వ స్థితిని పొందనివ్వకుండా భిన్నత్వంలో స్థితిలోనే ఉంచుతుంది, ఉంచేది కూడా. నన్ను ఈ కామమాయ దాటించిన ఆ వృద్ధ స్త్రీమూర్తికి కృతజ్ఞతలు చెప్పే లోపల అకారణంగా మూడో రోజు బాత్రూంలో కాలు జారి తలకి పెద్ద దెబ్బ తగిలి ప్రాణాలు వదిలిందని తెలిసింది. ఆ రోజు నుంచి ఎవరైతే నన్ను కామదృష్టితో చూస్తున్నారో వాళ్ళు నాకు దూరం అవటం ద్వారా వాళ్ళకి తీవ్రమైన అనారోగ్య సమస్యలు రావటం లేదా మానసిక రుగ్మతలు రావటం లేదా ఇంట్లో ఏదో ఒక తీవ్ర సమస్యలు రావటం నా దృష్టికి అలాగే నా మనోదృష్టికి వచ్చినాయి. అందుకే కామి కానివాడు మోక్షగామి కాలేడు అన్నారు. కానీ కామం దాటితే కానీ మోక్షం పొందలేరన్నమాట. అందరికీ కామము పరీక్ష అంతిమ పరీక్షగా ఉండాలని లేదు. ఇష్ట పదార్థం లేదా ఏదైనా బలమైన ఇష్ట కోరిక అంతిమ పరీక్షగా ఉంటుందని నేను గ్రహించాను.
అలాగే ఈ చక్రంలోని అష్టదళ పద్మంలో అష్టమాయలు ఉంటాయి. అవి సాధకుడు మానసిక స్థాయిని బట్టి మారుతూ ఉంటాయి. అనగా ఇవే మాయలు కాస్త విష్ణుమూర్తికి అష్టలక్ష్మిల మాయలు అయితే, అదే దత్తస్వామికి అష్టసిద్ధుల మాయలుగా వస్తే, అలాగే శ్రీకృష్ణుడికి అష్టసతులుగా ఈ మాయలు ఏర్పడినాయి. నాకు మాత్రం అష్టమాయలుగా ఇష్టకోరిక మాయ, ఇష్ట పదార్థమాయ, ఇష్ట జ్ఞానమాయ, తల్లి మాయ, భార్య మాయ, పరస్త్రీ కామమాయ, ఇష్టదైవమాయ, ఇష్టలింగమాయ వస్తే, అదే మన జిజ్ఞాసి వరుసగా అష్టమాయలు ఆలోచన, సంకల్పం, స్పందన, ఇష్టకోరిక, ఇష్ట పదార్థం, జ్ఞానమాయ, తల్లిమాయ, ఇష్టలింగ మాయ వస్తే, అదే శ్వేతాదేవికి వరుసగా ఈ మాయలు కాస్త ఇష్టకోరిక మాయ, ఇష్ట గురుమాయ, తల్లిమాయ, తండ్రి మాయ, భర్తమాయ, కొడుకు మాయ, ఇష్ట దైవమాయ, ఇష్ట పదార్థమాయ వచ్చినాయి. ఇందులో భాగంగా నేను కాస్త ఇష్టజ్ఞానమాయకి స్పందించడం, అనగా మూలమేది ఉందో తెలుసుకోవాలనే ఆలోచనకి స్పందించడం చేస్తే, దానితో ఈ కపాలమోక్ష గ్రంథమే రాయవలసి వచ్చింది. మన జిజ్ఞాసి మాత్రం జ్ఞానమాయకి సంకల్పించడంగా, అనగా తను పొందిన నిజజ్ఞానం ఇతరులకి చెప్పాలని సంకల్పించడం చేసినాడు. దానితో ఈ నిజ బ్రహ్మ జ్ఞానమిచ్చే ఈ గ్రంథమును ఇతర సాధకులకి అందించడానికి మనవాడు కాస్త ఇంటర్నెట్లో పెట్టడం జరిగింది. అదే శ్వేతాదేవి మాత్రం అన్నీ వద్దు అనుకొని ఇష్టగురువు మాయను దాటలేకపోయినారు. అనగా ఎక్కడ తన నిజ గురువు తన నుండి దూరమవుతాడో అని విపరీత గురుప్రేమ భక్తికి అతిగా స్పందించి 8 పేజీల ఉత్తరం రాసి తన మనోవేదన చెప్పకనే చెప్పింది. నిజ సాధకులకి ఈ హృదయచక్రం చూపించే ఇష్టమాయ దాని ప్రభావం అందరికీ తెలియాలి కదా. మాయ దాటలేక సహనశక్తిని కోల్పోతే ఏం జరుగుతుందో తెలియాలి కదా. ఈ సుదీర్ఘ ఉత్తర మనోవేదనకి ఈమె గురువు ఏమాత్రం దేనికి స్పందించకపోయేసరికి సహనశక్తిని కోల్పోవడంతో ఈమె కాస్త ఆకాశ శరీర సాధనా వస్తువులైన సుదర్శన చక్రం, శంఖం, మోక్షమాల మున్నగు వాటిని వదిలివెయ్యాలని, అలాగే మోక్షం లేదు తొక్క లేదు అనుకుంటూ తన నోటితోనే తనకి తానే శాపం ఇచ్చుకున్నది. దానితో రావలసిన సమయానికి ఈమెకి ఇష్టలింగం రాలేకపోయింది. కానీ ఆకాశ కపాల మోక్ష స్థితికి కావలసిన సుదర్శన చక్రం, ఓంకార శంఖం, మోక్షమాల పొందే యోగ్యత సంపాదించినారు. కానీ ప్రస్తుత జన్మ సాధనలో తన ఇష్టగురుమాయ దాటలేకపోవడంతో సంకల్ప శరీర కపాల మోక్ష అర్హతను కోల్పోవడం జరిగింది. విచిత్రం ఏమిటంటే వీరి తల్లిగారు కూడా తన ఆజ్ఞాచక్ర ఇష్టగురుమాయ దగ్గర ఆగిపోయినారు. ఇదే వారసత్వ మాయగా కూతురికి వచ్చింది. దానితో ప్రస్తుతం తల్లి కూతురు లేని తమ గురువు మాయ దగ్గర ఆగిపోయేటట్లుగా ఆజ్ఞాచక్ర, హృదయచక్ర ఇష్ట ప్రకృతి దైవాలు అయిన ఇష్టకామేశ్వరుడు కామేశ్వరి చూపించిన ఇష్టమాయకి స్పందించటం వలన సహనశక్తిని కోల్పోయి తల్లి కాస్త సూక్ష్మ శరీర కపాల మోక్షం దగ్గర ఆగిపోతే, ఈమె కూతురు కాస్త సంకల్ప శరీర కపాల మోక్షం దగ్గర శాశ్వతంగా ప్రస్తుత జన్మ సాధనలో ఆగిపోవటం జరిగింది. ఈమె ఇలా ఆగిపోవటానికి అనగా ఇష్టగురుమాయ దాటకపోవడానికి బలమైన కారణం ఈమె సంసార మాయలో ఉండి కామభావమునకు గురై సంతానమును పొందింది. దీని వలన ఈమె సాధన ఆగిపోయింది. ఎందుకంటే ఎవరైనా చావడానికి వెళ్తూ బతకడానికి ఏర్పాట్లు చేసుకున్నట్లుగా తను అంతరించిపోవడానికి వెళ్ళిపోతూ తన అంశరూపాలను సంతాన రూపంలో ఏర్పరచి వెళితే ఏం లాభం ఆలోచించండి. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఉదాహరణకి ఒక మామిడి చెట్టు తీసుకోండి. ఇది కాస్త కాయలను భూమి మీద ఉంచి చెట్టు చచ్చిపోతే శాశ్వతంగా మామిడి చెట్టు పోయినట్లు కాదు కదా. ఎందుకంటే ఈ చెట్టు యొక్క విత్తన కాయలు ఇంకా ఉన్నాయి. అదే ఈ చెట్టు కాస్త ఎలాంటి విత్తన కాయలు ఇవ్వకుండా చనిపోయి ఉంటే శాశ్వతంగా మామిడి చెట్టు నశించిపోయేది. ఎందుకంటే ఈ చెట్టు విత్తనాలు లేవు కదా. అలాగే సంసార సాధకులు కూడా తమ అంశమూలమైన సంతానమును కలిగి ఉంటే ఫలానా తండ్రి లేదా ఫలానా తల్లి అని మీ అంశరూపాలు ఎప్పుడూ గుర్తు చేస్తూనే ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు చావడానికి వెళ్తూ బతకడానికి ఏర్పాట్లు చేసుకున్నట్టే కదా. ఆలోచించండి, విషయం మీకే అర్థమవుతుంది. అందుకే ఈ విషయం తెలిసి సంసార సాధకుడైన శ్రీ రామకృష్ణ పరమహంస కాస్త సంతానమును కనకుండా కంటే వారికి అన్నప్రాసలు చెయ్యాలి, అలాగే అంత్యక్రియలు చెయ్యాలి, ఇదంతా అవసరమా? సంతానం కనడం తేలిక కానీ సాకటం బహు కష్టం. సంతానమాయలో పడితే బయటకు వచ్చేది ఉండదని ఈయన సంతానం కనకుండా సాధన పరిసమాప్తి చేసుకున్నారు. అదే శ్రీ లాహిరి విషయానికి వస్తే సంసారంలో ఉంటూ సంతానమును పొంది సాధన పరిసమాప్తి చేసుకోకుండా ఈ చక్ర సంకల్ప శరీర కపాల మోక్షమును మాత్రమే పొందినారు. కారణం ఈయనకి అంతిమ ధ్యాన అనుభవంలో అతి సూక్ష్మాతి సూక్ష్మంగా పిండిరేణువు పరిమాణంలో అది ఉండి లేనట్లుగా బ్రహ్మ అణువు దర్శనమైనట్లుగా చెప్పడం జరిగింది. అంటే ఆకాశలింగం అంటే ఈయనకి ఆకాశంలో బ్రహ్మ అణువు లింగం కనపడింది. కానీ ఆకాశమే లింగమని ధ్యాన అనుభవం పొందలేకపోయినారు. కారణం వీరి అంశరూపాలు సంతాన రూపంలో ఏర్పరచుకోవడం జరిగింది. పైగా వీరు వెనక్కి తిరిగి వస్తారని చెప్పడమూ జరిగింది. అంటే వీరి సంకల్ప శరీరం ఉన్నట్లే కదా, ఆలోచించండి.
అందువలన ఈయన తన భార్యకి తన అంతిమ సంస్కారంగా జీవ సమాధి ఏర్పాటు చేయమని చెబితే ఆఖరి సమయం దాకా ఈమెకి ఈయన చెప్పిన విషయం స్ఫురణకి రాకపోవటం, దానితో ఈయన సంసార సాధకుడు కావటం వలన జీవసమాధికి పనికిరారని అగ్నిదహనం చేసిన తరువాత కానీ ఈమెకి తను చేసిన పొరపాటు గుర్తుకు రాలేదు. అప్పటికే జరగవలసిన తప్పు జరిగిపోవడంతో చేసేది ఏమీ లేక మౌనం వహించారు. దీని అంతటికీ కారణం తన శరీర అంశరూపాలుగా సంతానం ఏర్పరచుకోవటం అన్నమాట. అంటే ఇట్టి సంతాన సాధకులు తమ సాధన పరిసమాప్తి కోసం 5000 సంవత్సరాల పాటు ఈ సంకల్ప శరీరంతో దేవభూమి అయిన హిమాలయాలయందు సాధన చేసుకోవలసి ఉంటుంది. వీరి సంతాన వంశవృక్షంలో ప్రతి 48వ తరం వ్యక్తిగా యోగ జన్మతో కారణజన్ముడిగా జన్మించి సాధన చేసుకోవలసి ఉంటుంది. ఇలా 5000 సంవత్సరాల పాటు చేయవలసి ఉంటుంది. అప్పటికీ కూడా సంసార సంతాన మాయను దాటలేకపోతే మళ్ళీ 5000 సంవత్సరాల పొడిగింపు ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆజన్మ బ్రహ్మచారి జన్మ లేదా సంతానరహిత సంసార జన్మ పొందుతారో అంతటితో మీ ఇష్టకోరిక కామమాయను దాటడం జరుగుతుంది. దానితో మీకు ఆకాశ శరీర కపాల మోక్షమును పొందుటకు అర్హత యోగ్యత పొందినవారవుతారు. అంటే ఈ లెక్కన చూస్తే మన బుద్ధుడు కూడా సంతానమును పొందటం వలన ఇష్టకోరిక మాయలో పడినారని తెలుస్తుంది కదా. అందుకే రాబోవు భవిష్యత్ కారణజన్మగా కల్కి అవతారం ఏర్పడిందని ఎందరికి తెలుసు. అలాగే ఈ చక్రం వద్ద శ్రీరాముడు తన సంతాన మాయను దాటలేకపోవటం భవిష్య కారణ జన్మగా శ్రీకృష్ణ అవతారం ఏర్పడింది. శివయ్యకి సంతానం లేదు, కానీ శివానీకి సంతానమాయ ఉండుట వలన ఆయన జీవసమాధిలో నిశ్చలంగా ఉంటే ఈమె మాత్రం అనిశ్చల స్థితిలో ప్రకృతి మాతగా మిగిలిపోయింది. మరో గమ్మత్తైన విషయం ఏమిటంటే ప్రస్తుత సాధనా జన్మలో సంతానం లేకపోయినా లేదా సంసారం లేకపోయినా గత జన్మ స్ఫురణ కలిగి ఈ జన్మ సాధన ఆగిపోయిన వారిలో శ్రీ త్రైలింగస్వామి, శ్రీ రమణ మహర్షి, శ్రీ రామకృష్ణ పరమహంస ఉన్నారు. ఎలా అంటే వీరికి గత జన్మలో శ్రీ త్రైలింగస్వామికి కాస్త హరినాథ్ భక్తుడు కుమారుడు కావటం, ఈ జన్మలో ఇతని మీద వీరు మమకార మాయలో పడటం, అలాగే రమణ మహర్షికి లక్ష్మి అనే ఆవిడ భార్య కావటం, ఈ జన్మలో లక్ష్మి గోవుగా ఈయన దగ్గరికి రావటం, దాని మీద ఈయన మమకారం పెంచుకోవటం, అలాగే రామకృష్ణకి గత జన్మలో వివేకానందుడు కుమారుడు కావటం, ఈ జన్మలో ఇతనిని తన దత్తపుత్రుడిగా మమకారం పెంచుకోవడంతో వీరి సాధన అంతా కూడా ఈ చక్ర సంకల్ప శరీర కపాల మోక్షం పొందటం వరకు వచ్చినాయి. అందుకే సాక్షాత్తు మహాకాశీయందు జీవసమాధి చెందినా కూడా మా సద్గురువు శ్రీ త్రైలింగస్వామికి సంపూర్ణ కపాల మోక్షం కలుగలేదు. అందువలన ఈయన కాస్త ఈ క్షేత్రమునందు ఇప్పటికీ సంకల్ప శరీర ఆత్మదర్శనం ఇస్తున్నారు. అంటే ఈ లెక్కన చూస్తే గత జన్మలలో భవబంధనాల గురించి జ్ఞానస్ఫురణలు కలిగినా ఈ జన్మలో వారి స్వరూప జ్ఞానం కలిగినా కూడా స్పందించకుండా ఉండాలని తెలుస్తుంది కదా. అలాగే నేను కాస్త సంసారి అయ్యి సంతానరహిత స్థితిలో ఉంటే మరియు మా జిజ్ఞాసి కాస్త ఆజన్మ బ్రహ్మచారిగా మారి ఎలా ఈ చక్ర మాయలు దాటినామో తెలుసుకోండి.